హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి శ్రావణ మాసం సందర్భంగా బెల్లం పరమాన్నంని చూపించబోతున్నాను. ప్రతి పండక్కైనా, పూజలోకైనా, అలాగే స్పెషల్ అకేషన్కైనా ఈ బెల్లం పరమాన్నం లేనిదే పూర్తి కాదని చెప్పొచ్చు కదా. మరి ఈ పరమాన్నాన్ని పాలు విరగకుండా, ఎంతసేపు అయినా గట్టిపడకుండా చాలా రుచిగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం వేసుకోండి. అలాగే ఇందులో రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇందులో నీళ్లు పోసి రెండు సార్లు శుభ్రంగా కడగండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఒకవేళ టైం లేకపోతే కనుక కనీసం అరగంట పాటన్నా నానబెట్టుకోండి. ఇలా బియ్యం నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడికి సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులో బెల్లం వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు దాకా బెల్లం వేసుకోండి. ఇందులో పావు కప్పు నీళ్లు పోసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం కరిగి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ బెల్లం సిరప్ అనేది ఎలాంటి పాకం రానవసరం లేదండి. ఇలా రెడీ అయిన బెల్లం సిరప్ని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈలోపు పొంగల్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే గిన్నెని తీసుకోండి. ఈ గిన్నెను ఒకసారి వాష్ చేసి తడుండేలా పెట్టుకుంటే గనుక కింద అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెలో రైస్ తీసుకున్న కప్పుతోనే ఐదు కప్పులు చిక్కటి పాలు పోసుకోండి. అలాగే అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకోండి. ఇన్ని కప్పులు పాలు, ఇన్ని కప్పులు నీళ్ళు అనుకుంటున్నారా? అవునండి, పరమాన్నం కాబట్టి రైస్ అనేది ఎంత మెత్తగా ఉడికితే పరమాన్నం అనేది అంత రుచిగా ఉంటుందన్నమాట. అలాగే రోజంతా గట్టిపడకుండా జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఒక కప్పు పాలు పక్కన పెట్టుకోండి. ఈ పాలు కూడా మనం పొంగల్లో యాడ్ చేస్తాము. ఎప్పుడు యాడ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా పొంగు వచ్చాక గంట ముందు నానపెట్టుకున్న రైస్ని వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. చూడండి, దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఒక కప్పు పాలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలు ఇందులో పోసుకోండి. ఇలా ఉడికిన తర్వాత పాలు పోయడం వల్ల పరమాన్నం అనేది గట్టిపడకుండా రోజంతా అంతే జ్యూసీగా ఉంటుందన్నమాట. ఈ పాలు యాడ్ చేసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. పాలు అనేది కొంచెం ఇంకిపోయేంత వరకు కనీసం ఒక ఐదు నిమిషాల పాటన్నా ఉడికించుకోండి. చూడండి, ఒక మెతుకు పట్టుకొని చూస్తే కనుక పలికేమి లేకుండా సాఫ్ట్గా మెత్తగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇది కంప్లీట్గా మీ ఆప్షనల్. కానీ కొబ్బరి ముక్కలు వేస్తే పరమాన్నం తినేటప్పుడు అక్కడక్కడ కొబ్బరి ముక్కలు తగిలి చాలా కమ్మగా ఉంటుంది. ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం ఉడికిస్తే సరిపోతుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు ఉప్పు వేసుకోండి. స్వీట్లో కొంచెం ఉప్పు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ వేసుకోండి. స్ట్రైనర్లో ఇలా వడగట్టి పోసుకుంటే నలకలు కానీ డస్ట్ ఏమన్నా ఉంటే సపరేట్ అవుతుంది.
నెక్స్ట్ ఇందులో రెండు స్పూన్లు షుగర్ వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే చిటికెడు పచ్చికర్పూరం ఇలా నలిపి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక చిన్న ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించి ఇందులో వేసుకోండి. ఈ పరమాన్నంలో నెయ్యి ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎంతో రుచికరంగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.